నా పేరు నాగరాజు, అంటే పెద్దగొల్లపల్లి విలేజ్, గుడిపల్లి మండలం, చిత్తూరు డిస్టిక్, కుప్పం కాన్స్టిట్యున్సీ నుండి మాట్లాడుతున్నా. అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎలక్షన్స్ అంటే జరిగినప్పటి నుండి ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చింది కదా, ఇప్పటి వరకు కానీ ఏం డెవలప్మెంట్ ఏం చేయలేదు వైఎస్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు. బట్ అయినా కానీ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఊర్లో వచ్చేసి అందరినీ ఫైవ్ థౌసండ్ ఇస్తాం, ఫోర్ థౌసండ్ ఇస్తాం, త్రీ థౌసండ్ ఇస్తాం అనేసి డబ్బుల కోసం అంటే ఓట్లు అడుక్కుంటున్నారు. ఇప్పుడు ఆ డబ్బుల కోసం ఆశపడి మనం ఏమైనా ఓట్లు వేసామనుకో, లాస్ట్ ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ ఎట్లా మోసపోయామో, వాళ్ళు ఎట్లా కబ్జాలు చేశారో, ఎట్లా గొడవలు చేశారో, ఏమేమి చేశారో, ఎంత మోసం చేశారో మళ్ళీ మోసపోవాల్సి వస్తుంది. దానివల్ల ఎవరైనా కానీ డబ్బులకు ఆశపడి ఓటు వేయద్దండి. మన భవిష్యత్తు కోసం భవిష్యత్తును ఆలోచించి ఫ్యూచర్ బాగుండాలంటే ఖచ్చితంగా మన నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసి గెలిపించుకుని సీఎంగా మనం చూడాలి. అంటే మేమైనా అంతే, ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు డెవలప్మెంట్ జరగాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే మాత్రమే డెవలప్మెంట్ జరుగుతుంది. ఎందుకంటే అందరికీ తెలుసు ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏం డెవలప్ అయింది, ఏం డెవలప్ కాలేదు. అయినా కానీ వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఇన్ని రోజులు రాని డెవలప్మెంట్ ఇప్పుడు డబ్బులు ఇస్తామని ఓట్లు ఎందుకు అడుగుతున్నారు? అంటే డెవలప్మెంట్ చేసింటే వాళ్ళే వాళ్ళు వేసింటారు కదా, వాళ్ళు డెవలప్మెంట్ చేయలేదు కాబట్టి ఇప్పుడు డబ్బులు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్పేసి అంటే ఓట్లు అడుక్కుంటున్నారు. సో మనం డబ్బులకు అమ్ముడుపోకుండా ఫ్యూచర్ కోసం థింక్ చేసి ఇంకా పది మందికి చెప్పి డబ్బులకు అమ్ముడుపోకుండా వాళ్ళ ఓటు వాల్యూ ఏంటి అనేసి వాళ్ళకి చెప్పి మన నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసి గెలిపించుకొని మన ఫ్యూచర్ అభివృద్ధి కోసం అందరూ సపోర్ట్ చేయాలి.